మరి మనకు సంపూర్ణత రాకముందే రాకడొస్తే దేవుడు అనుకున్నట్లు దేవుని చిత్తం నెరవేరినట్లేనా? నెరవేరదు. సంఘం సంపూర్ణ సిద్ధి పొందకుండా దేవుడు వచ్చేస్తే ముడతైనను మచ్చైనను కలంకమైనను మరి అట్టిది ఏదైనను లేని సంఘాన్ని ఆయన చూడలేడు. ఇప్పుడు చదవండి ఆ వచనం.
మనమందరము
అందరమువా కొందరువా? అంటే సార్వత్రిక సంఘం అంతా మనమందరము విశ్వాస విషయంలో ఒకటి కావలసి ఉన్నది.
విశ్వాస విషయంలోనూ.
Praise the Lord. విశ్వాస విషయంలో మనం ఒకటి కావాలి. మీరు చెప్పండి, దేవునికి నచ్చింది నమ్ముదామా, మనుషులకు నచ్చింది నమ్ముదామా? మరి నీకు చెప్పే వ్యక్తి ఒకవేళ మీ అన్నో మీ తమ్ముడో లేదా నీ భర్తో మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండుంటే వాళ్ళని సంతోష పెడతావా, దేవుని సంతోష పెడతావా?